నమస్తే అండి, welcome to mkcollections. మన mk collectionsలో ఎవ్రీడే కూడా న్యూ కలెక్షన్స్ అనేవి మీరు వాచ్ చేస్తూనే ఉన్నారు కదా. ఇవాళ అయితే మీకోసం బ్యూటిఫుల్ Light weight pattu sareesలో మనకు డిజైన్ చేసినటువంటి వెరైటీ అండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. అన్నీ కూడా ఏంటంటే మంచి హ్యాండ్లూమ్లో వచ్చేటువంటి వెరైటీ కాబట్టి లుక్ వైజ్ కూడా చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో బ్యూటిఫుల్గా డిజైన్ చేసినటువంటి వెరైటీ అండి. ఇవాళ కలెక్షన్స్ ఎలా ఉన్నాయో చూసేద్దాం. అండ్ వచ్చేసి మనకు mk collections YouTube channel కూడా మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసినట్లయితే ఎవ్రీడే మేము అప్లోడ్ చేసేటువంటి న్యూ కలెక్షన్స్ అనేది మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అండ్ ఆన్లైన్ షాపింగ్ కూడా ఈజీగా ఉంటుంది. లేదు స్టోర్స్ని కూడా మీరు విజిట్ చేస్తే ఇంకా different different of collections and models అనేది చూసి పర్చేజ్ చేసుకోవచ్చు. ఇక ఇవాళ కలెక్షన్స్ ఏంటో మనం చూసేద్దాం. ఫస్ట్ శారీ అండి, కలర్ కాంబినేషన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. లైట్ క్రీమ్ కలర్ షేడ్తో మనకు శారీ అయితే డిజైన్ తీసుకున్నాం. పైన వచ్చేటువంటి బోర్డర్ అంతా కూడా మనకి ఏంటంటే గోల్డ్ కలర్తో మనకు జరీ బోర్డర్ స్టైల్లో పైన వచ్చేటువంటి బోర్డర్ అండి. బోర్డర్ అంతా కూడా మనకు ఒక 3 ఇంచెస్ వరకు ఈ బోర్డర్ అనేది కంటిన్యూషన్తో ఉంటుంది. శారీ మొత్తం కూడా మనకు ఈ బుటీ స్టైల్లో శారీ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఒక బుటీ అంతా కూడా మనకు మీనా వర్క్ స్టైల్లో ఉంటుంది. మరొక బుటీ అంతా కూడా మనకు మ్యాంగో స్టైల్లో మనకు లీఫ్ డిజైన్ లాగా డిజైన్ తీసుకున్నాం. శారీ మొత్తం కూడా మనకు ఈ విధంగా మనకు లుక్ అయితే ఉంటుందండి. శారీలో వచ్చేటువంటి పళ్ళు అంతా కూడా మనకి ఇలాగా కాంట్రాస్ట్ మనకు బచ్చల పండు కలర్ కాంబినేషన్తో పళ్ళు అయితే మనకు ఉంటుంది. అది కూడా 1 మీటర్ పళ్ళు. బ్లౌజ్ అంతా కూడా మనకి ఇలాగా కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మంచి లైట్ వెయిట్లో మనకు బ్యూటిఫుల్ కలర్. శారీ ప్రైస్ అంతా కూడా మనకు జస్ట్ 4000 రూపీస్కే ఈ పట్టు sarees అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇందులో వచ్చేటువంటి కలర్స్ అన్నీ కూడా మనకు చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మరొక కలర్ కాంబినేషన్, ఈ కలర్ అయితే చాలా అరుదుగా వస్తుందండి. మంచి బ్రైట్ పింక్ కలర్ కాంబినేషన్కి ఈ విధంగా క్రీమ్ కలర్ షేడ్తో శారీ అయితే మనకు డిజైన్ తీసుకున్నామండి. మొత్తం కూడా ఇలా ఉంటుంది కలర్ కాంబినేషన్ అయితే. శారీ అయితే చాలా బాగుంది. అన్నీ కూడా ఏంటంటే హ్యాండ్లూమ్లో వచ్చేటువంటి వెరైటీ కాబట్టి లుక్ కూడా చాలా బాగుంటుందండి. ఇందులో మరొక కలర్ కాంబినేషన్, మరొక కలర్ వచ్చేసి మనకి ఏంటంటే మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. బ్రైట్ ఎల్లో కలర్ కాంబినేషన్కి విత్ మనకి ఏంటంటే పింక్ కలర్ కాంబినేషన్ ఈ విధంగా ఉంటుంది. అండ్ ఇంకొక కలర్ కాంబినేషన్, మరొక కలర్ వచ్చేసి మనకు లైట్ కనకాంబరం కలర్ షేడ్ అండి. ఇలా ఉంటుంది కలర్ షేడ్ అయితే. లైట్ కనకాంబరం కలర్ కాంబినేషన్, మంచి బ్యూటిఫుల్ కలర్. ఇంకొక కలర్ కాంబినేషన్ ఇది వచ్చేసి మనకు లైట్ బ్లూకి డార్క్ బ్లూ కలర్ కాన్సెప్ట్ అండి.
శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి కాపర్ సల్ఫేట్ బ్లూకి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్తో ఉంటుంది. అండ్ ఇంకొక కలర్ కాంబినేషన్ ఇది వచ్చేసి మనకి ఏంటంటే dark royal blue colour shade అండి. రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్కి మంచి సీ గ్రీన్ కలర్ షేడ్ అండి. ఇలా ఉంటుంది కలర్ కాంబినేషన్. అండ్ మరొక కలర్ కాంబినేషన్ ఇది వచ్చేసి మనకు మంచి orange with blue colour combination అండి. ఇలా ఉంటుంది కలర్. మరొక కలర్ కాంబినేషన్ రాయల్ బ్లూకి గ్రే కలర్ కాంబినేషన్ అండి. కూడా మొత్తం కూడా ఇలా ఉంటుంది. ఇంకొక కలర్ పిస్తా గ్రీన్ కలర్ షేడ్ అండి. చాలా బాగుంటుంది కలరు. మంచి పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్కి బ్లూ కలర్ కాంబినేషన్. అండ్ మరొక కలర్ ఆరెంజ్ కలర్ షేడ్ అండి. కల్నేత షేడ్లో orange with green colour shade అండి. శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. మరొక colour combination royal blue colour కాంబినేషన్కి పీచ్ కలర్ షేడ్ అండి. ఈ విధంగా వస్తుంది. లైట్ కనకాంబరంకి with royal blue colour combination అండి. శారీ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది కలర్ షేడ్ అయితే. చూడండి ఎంత బాగుందో. మంచి ఎల్లో అండి. మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్కి with royal blue colour combination. ఇంకొక కలర్ పెసర గ్రీన్ కలర్ షేడ్ అండి. చాలా బాగుంటుంది. మంచి పెసర గ్రీన్కి విత్ మనకు royal blue colour combination. Next beautiful colour musk melon colour shade అండి. చాలా బాగుంటుంది ఈ కలర్ అయితే. రేర్గా వచ్చేటువంటి కలర్ అండి. మంచి musk melon colour combination. Sari అంతా లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. సో వ్యూయర్స్ చూసారు కదా మనకు ఇవాళ లేటెస్ట్గా వచ్చినటువంటి బ్యూటిఫుల్ లైట్ వెయిట్ పట్టు శారీ కలెక్షన్స్. ఈ కలెక్షన్స్ మీ అందరికీ తప్పకుండా నచ్చాయని కోరుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి different different of collections and model చూడాలి అనుకుంటే తప్పకుండా ఒకసారి mk collections స్టోర్ని మీరు విజిట్ చేస్తే వీటితో పాటు ఇంకా number of varieties and models అనేది చూసి పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది వాళ్ళ mk collections beautiful episode. మరో లేటెస్ట్ అండ్ ట్రెండీ కలెక్షన్తో మళ్ళీ ఎపిసోడ్లో కలుద్దాం. నమస్తే.